హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు మార్చి ఇరవై ఒకటి, ఇక్కడ మూడు వందల డెబ్బై ఐదోది ఇది. ఒక కన్నడీకుడు అకర్మను గురించి తెలియగోరాడు. మహర్షుల వారు అహంకారము నష్టమైన పిదప ఏమి చేసినా అది అకర్మే.
అవునమ్మా.
అకర్మ అంటే ఏమిటి భగవాను అని అడిగితే భగవాన్ అన్నారు, నేను చేస్తున్నానన్న అహంకారం లేకుండా చేయబడిన ప్రతి క్రియ కూడా అకర్మే అవుతుంది అన్నారు.
సరే. ఉమ్,
అప్పుడు తర్వాత మళ్ళీ మూడు వందల డెబ్బై ఆరు ప్రశ్నలో తెలుగువారు ఒక ఆయన బాగా చదువుకున్నారు.
ఉమ్,
శ్రీ భగవాన్ స్తుతిని ఒకటిని రచించి హాలులో పాడి వినిపించారు.
ఉమ్,
కొంతసేపు ఆగి ఏదైనా ఉపదేశం ఇవ్వమని భగవాన్ని ఆయన ప్రార్థించారు. అప్పుడు మహర్షి, ఉపదేశము ఉపదేశ సారంలో ఉంది కదా అన్నారు. అప్పుడు ఆ తెలుగు ఆయన, వాచా స్వయంగా ఇచ్చే ఉపదేశం యొక్క విలువ ఎక్కువ కదా స్వామి, మీ వాక్కుతో స్వయంగా ఇచ్చినటువంటి ఉపదేశం యొక్క విలువ ఇంకా ఎక్కువగా ఉంటుందేమో భగవాన్ అన్నారు ఆయన.
ఉమ్,
గ్రంథంలో చెప్పారులేండి, కానీ ఎదురుగుండా మీ వాక్కుతో మీరు ఇచ్చిన ఉపదేశం యొక్క విలువ చాలా ఎక్కువ అన్నారు. అంటే మహర్షి అన్నారు, ఏమైనా కొత్తది ఇంతకు మునుపు తెలియంది ఉంటే ఉపదేశం ఇచ్చిన ఫలంతో పాటు ఇక్కడ ఉన్నది మనసుకి మనసును నిశ్చలంగా ఉంచడం, తలంపులకు దూరంగా ఉండడం అంతే. ఏదైనా కొత్తదాన్ని ఇంతకు ముందు తెలియంది ఏదైనా ఉంటే, మొన్న పోనేమైనా కొత్తది ఏదైనా నీ చెప్పడానికి ఉంటే, నీకు తెలియంది ఏదైనా ఉంటే ఉపదేశం ఇవ్వచ్చు. ఉన్నది ఏమిటి ఇక్కడ ఉన్నది ఏంటంటే మనసును నిశ్చలంగా ఉంచుకో, తలంపులకు దూరంగా ఉండు అంటే అదే ఉపదేశం.
ఉమ్,
ఇప్పుడు అప్పుడు ఆ పృచ్ఛకుడు, అది అసాధ్యం అనిపిస్తుంది భగవాన్. ఇప్పుడు మహర్షుల వారు అంటున్నారు, కానీ అదే ఎల్లరికీ నిత్యము అతి పురాణము అయిన స్థితి, తలంపులు లేకుండా ఉండడమే అందరికీ నిత్యము సనాతనము అయిన స్థితి అన్నారు భగవాన్. అయితే మరి రోజూ జరిపే కార్యకలాపాల్లో అది కనపడడం లేదే. నిత్యము అతి పురాతనము అందరి అనుభవంలోనూ ఉన్నదే అది అంటున్నారు. కానీ మేము రోజూ చేసే కార్యకలాపాలు అది మాకేమాత్రమూ తోచడం లేదేమిటి అన్నారు ఆయన. అప్పుడు మహర్షులు వారు అంటున్నారు, దైనందిన జీవితం నీ నిజస్థితిని విడిచి లేదు.
హ్మ్.
అది ఆధ్యాత్మిక జీవితము వేరు వేరు అని అనుకుంటూ ఉన్నంత వరకు ఈ చిక్కులుంటాయి.
ఆహా!
నువ్వు ఈ పొద్దున లేచింది మొదలు సాయంత్రం వరకు చేస్తున్న వ్యవహారాలన్నీ జీవితం అంటున్నావు కదా.
హ్మ్.
ఈ దైనందిన జీవితము నీ నిజస్థితికి దూరంగా లేదు. నిజము సత్యము అయిన నీ అందే
హ్మ్.
రోజు రకరకాల రకరకాల క్రియలతో కూడిన ఈ జీవితము నీకు దూరంగా లేదు. అది ఆధ్యాత్మిక జీవితము వేరు, దైనందిన జీవితము వేరు అని అనుకుంటున్నావు గనక ఈ చిక్కులుంటాయి.
హ్మ్.
ఇప్పుడు నేను పొద్దున్న లేచిన వరకు ఏదో దైనందిన జీవితం గడిపేస్తున్నాను, మరి ఆధ్యాత్మిక జీవితాన్ని ఎలా గడపాలి అని అనుకుంటున్నావు. ఆధ్యాత్మిక జీవిత దైనందిన జీవితమును నీవు గడుపుతున్నప్పుడు కూడా అది నీ నిజస్థితిని విడిచి లేదు. నీ నిజస్థితి సదా ఉన్నదే, దాని అందే ఈ దైనందిన జీవితము అనుకునేది సాగుతోంది.
హ్మ్.
అయితే దైనందిన జీవితము వేరును ఆధ్యాత్మిక జీవితం వేరు అనుకుంటున్నావు కదా, నీకు చిక్కులు వస్తున్నాయి. ఆధ్యాత్మిక జీవనం సరిగ్గా అర్థమైతే కార్యప్రవృత్త జీవితం దానికి భిన్నము కాదని తెలుస్తుంది. నీకే కనుక ఆధ్యాత్మిక జీవితం బాగా అర్థమైతే ఆధ్యాత్మిక జీవితం అంటే ఏమిటి? నేను ఉండి ఈ క్రియాకలాపాల క్రియాకలాపాలు ఉండడం వల్ల నేనున్నానా
నేను ఉండటం వల్లనే.
అని ఆలోచించినప్పుడు నేను ఉన్నాను అన్నది ఎరిగి ఉండుట ఆధ్యాత్మిక జీవితం.
హ్మ్.
దాని అందే ఇవి అన్నీను క్రియాకలాపాలన్నీ కలిగి తొలుగుతున్నాయి అని తెలియకపోతే అది బాహ్య జీవితం అవుతుంది.
హ్మ్.
తెలిస్తే దాన్ని ఆశ్రయించుకునే ఇవి కలిగి తొలుగుతున్నాయి అని తెలుసుకున్నప్పుడు ఇక ఏ చిక్కులు ఉండవు.
ఆ! అవునమ్మా.
నేను లేని క్షణమే లేదు, అది నా నిజ స్వరూపం.
లేదు.
నా యందే ఈ దైనందిన జీవితం అంటూ వేరే లేదు నన్ను విడిచి.
హ్మ్.
కానీ ఈ ఈ విధానం కనుక నీకు అర్థమైతే కార్యప్రవృత్తి జీవితం దానికి వేరుగా లేదు అని నీకు తెలుస్తుంది.
హ్మ్.
మనస్సును ఒక వస్తువుగా ఎంచి దాన్ని వెతికితే అది దొరుకుతుందా? మనస్సు ఏమైనా ఒక నామరూపాలు కలిగిన ఒక వస్తువా వెతికితే దొరకడానికి?
మానసిక వృత్తుల మూలాన్ని వెతికి పొందాలి, ఇది సత్యం.
హ్మ్.
మనసు ఒక వస్తువు కాదు గనక దాన్ని వెతికి పొందలేం.
హ్మ్.
అయితే మానసిక వృత్తులను గుర్తించి ఇది ఎక్కడి నుంచి కలుగుతోంది ఈ తలంపు అని ఆ తలంపు కలుగు చోటును మనం గుర్తించి అందు నిలవాలి.
హ్మ్.
ఇదే అసలు సత్యం. ఈ తలంపుల సందడిలో నీకు నీ స్వరూపమైన ఆత్మ నీకు తెలీదు, మర్చిపోతావు.
హ్మ్.
ఈ తలంపులన్నీ అణిగిపోతే ఉన్నది నీ స్వరూపమే. నీ యందే ఇవన్నీ రకరకాలుగా కలిగి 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 అవి నిన్ను కప్పేసి తామే సత్యం అన్నట్లుగా అనిపిస్తోంది. ఈ తలంపులు, ఈ రణగణ ధ్వనులు అణిగినప్పుడు నీ స్వరూపం నీకు అతి స్పష్టంగా గోచరిస్తుంది అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు, లక్షకొక్కరు ఈ సాధనలు పూర్తి చేసుకోగలుగుతారు, లక్షల్లో ఏ ఒక్కళ్ళో మీరు చెప్పిన ఈ సాధన చక్కగా చేసుకోగలుగుతారు. గీతలో కూడా భగవాను వాసుదేవులు వారు మనుష్యాణం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే అని అనలేదు. ఎవరో మనుషులు అనేక కోటాను కోట్ల మందిలో ఏ కొద్ది మందో ఈ సాధన చేస్తారని వాసుదేవుడు కూడా చెప్పారు కదా అన్నాడు ఆయన. అప్పుడు భగవాన్ అన్నారు, యతో యతో నిరతి మనశ్చంచలమస్థిరం తథ యతో ఏతత్ ఆత్మన్యేవ వసన్నయేత్ అని కూడా భగవద్గీతలో వాసుదేవులే చెప్పారు.
హ్మ్.
మనసు చంచలము స్థిరము కానిది, అది బహిర్విషయాల వైపుకి ప్రసరించినప్పుడెల్లా దాన్ని మరల్చి ఆత్మయందే అని నిలుపుకోవాలి. ఆత్మ అంటే నేను, నా నుంచే అవి వెలువడుతున్నాయి, వెళ్ళి బయ వెళ్ళి బయట విషయాల్లో తిరుగుతున్నాయి. ఎప్పుడు అవి బయటికి వెళుతూ ఉంటాయో దాన్ని మళ్ళీ లోపలికి మరలించుకోవాలి.
యెస్.
మనస మన ఆలోక్య, మనస్సుతో మనస్సును చూసి అని ఉపనిషత్తు కూడా చెప్తున్నాయి.
హ్మ్.
మనస్సుతో మనస్సును చూడాలి అన్నారు భగవాన్. మనసుతో మనస్సును చూడడం అంటే ఏమిటి భగవాన్? నువ్వు చెప్పు.
నన్ను నేను చూసుకోవటం.
అదే అది ఎలా?
నేనెవరా అని.
మనస్సంటే ఏమిటా అని ప్రశ్నించాలి.
హ్మ్.
ఆ ప్రశ్నిస్తున్నది కూడా ఒక తలంపే అవడం వల్ల దాన్ని మనసే అంటారు.
తప్పే.
గాని మనస్సంటే ఎవరా అని చూసేది కూడా ఒక తలంపే. మనసు తలంపుల సమాహారము.
హ్మ్.
మనస్సంటే ఏమిటా అని చూసేది కూడా తలంపే అయినా, మనసే అయినా, ఆ మనసు ఏక వస్తు ధ్యాసతో ఉండి అనేకముగా సాగుతున్న ఈ తలంపులకు విడిగా ఉండాలి.
హ్మ్.
రెండూ మనసే అయినా మనస్సుని చూసేటువంటి తలంపు ఒక్కటై ఉంది, మనసు అనేక తలంపులతో ఉంది.
హ్మ్.
ఆ ఏక చింతనతో అనేక చింతనని సాక్షిగా చూస్తూ ఉండాలి.
<unintelligible> అప్పుడు ఏకచింతనే మిగులుతుందమ్మా.
అదే మనస్సుని మనసుతో చూడడం అంటే.
హ్మ్.
అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, మనస్సు ఉపాధియా స్వామి అన్నాడు. అంటే మహర్షి అవును. అప్పుడు పృచ్ఛకుడు అంటున్నాడు, ఈ దృశ్యమానమవుతున్న జగత్తు సత్యమేనా అని అడిగాడు. ఇప్పుడు మహర్షులు వారు అన్నారు, ఆ దృశ్యాలను చూసే ఈ ద్రష్ట ఏ పాటి నిజమో ఆ దృశ్యములు కూడా అంతే నిజం.
అ
చూచేవాడున్నంతసేపు చూడబడేవన్నీ చూచేవాడికి సత్యంగానే కనిపిస్తాయి.
నిజమే. హ్మ్.
చూడబడేవన్నీ చూచేవాడి మీద ఆధారపడి ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ ద్రష్ట, ఈ దృక్కు ఆ దృశ్యము, దృశ్యం ఏపాటి నిజము అంటే దృశ్యమంతా నిజమే. దృశ్యమానమైన జగత్తు సత్యమా అని అడిగాడు ఆయన. అన్నప్పుడు ద్రష్టయే, ద్రష్ట ఎంత నిజమో ఈ దృశ్యము కూడా అంతే నిజం. ద్రష్ట, దృక్కు, దృశ్యము అని ఇవి మూడు, చూసేవాడు, చూడబడేది, చూపు అని ఇవి మూడు.
హ్మ్.
వీని మూడిటికి అవ్వతల సత్యం ఒకటి ఉంది.
హ్మ్.
ఈ మూడు అగపడతాయి, మాయమవుతాయి. కాసేపు చూచేవాడు వచ్చి నేను అంటూ ఒకడొచ్చి ఏదో ఇదిగో ఇది అది అది ఇది అని తన చూపుతో చూస్తూ ఉంటాడు.
అవునమ్మా.
చూచేవాడున్నంతసేపే వాడి చూపును ఆ చూడబడేవి ఉంటాయి.
హ్మ్.
అయితే ఈ ద్రష్టాదృక్కు దృశ్యాల కంటే అవ్వల ఉన్నది సత్యము.
హ్మ్.
ఈ మూడు ఎందుకు సత్యమంటున్నామంటే ఇవి మూడు తెలియబడతాయి, కనపడతాయి కూడా.
హ్మ్.
కాబట్టి కనపడినవన్నీ మళ్ళీ మాయమైపోతాయి. ఈ చూచేవాడు ఇప్పుడు పోయాడో అప్పుడు చూపును చూడబడేవి కూడా పోతాయి.
అయిపోతుంది. హ్మ్.
మరి ఈ మూడింటికి ఆధారముగా సదా ఉండేది సత్యం ఒక్కటే నిలిచి ఉంటుంది
హ్మ్.
అన్నప్పుడు ఆ పిచ్చుకుడు అన్నాడు, ఈ త్రిపుటి సంభవాలు తాత్కాలికాలేనా? అయితే ఈ మూడు నేను అని చూచేవాడు అతడి చూపు దానిలో చూప చూడబడే ఇవి మూడు త్రిపుటి అంటున్నారు కదా, ఇవి మూడు కూడా తాత్కాలికాలేనా అని అడిగాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, అవును, ఈ లోక వ్యవహారము కూడా తాత్కాలికమే. ఆత్మను చూసేవాడికి ఇది అసలు లేనట్లే ఉన్నా లేనట్లే, తన్ను తాను చూసుకున్న వాడికి ఇది ఉన్నా లేనట్లే.
హ్మ్.
ఆత్మ కంటే అవి కొంత భిన్నంగా కనిపిస్తాయి, కానీ లోక వ్యవహారంతో పాటు అవి సాగిపోతూనే ఉంటాయి. ఆత్మకి అవి తన నాకంటే కొంచెం వేరుగా ఉన్నట్లు అనిపిస్తాయే గాని అవి లోక వ్యవహారాలతో పాటు కలుగుతూ తొలగిపోతూ ఉంటాయి.
సరే.
ఎవరైతే తన్ను తాను చూసుకుంటాడో ఆత్మను చూసుకున్న వాడికి ఇవన్నీ ఉన్నా లేనట్లే, అవి తనకంటే కొంచెము భిన్నంగా ఉన్నట్టు కనపడుతూనే కలిగి తొలగిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లోవలే, లేకపోతే తెర మీద కనిపించే సినిమా బొమ్మల వలె ఉంటాయి, కలిగి తొలగిపోతూ ఉంటాయి.
హ్మ్.
అవి అలా సాగిపోతూనే ఉంటాయి. ఆత్మ నెరిగిన వాడికి అవన్నీ ఉన్నా లేనట్లే. ఇప్పుడు మనకి అవన్నీ ఉన్నట్లు సత్యాలన్నట్లు, దానివల్ల దుఃఖాల వలలో పడిపోతున్నామన్నట్లు, దుఃఖాన్ని నుంచి తప్పించుకోవాలన్నట్లు ఈ యాతనలన్నీ కల్పించుకున్నాం.
హ్మ్.
ఇదా త్రిపుటి మెలకువలో నేనని వస్తుంది, కాసేపు అది ఇదని తిరుగుతుంది, నేను నాది అంటుంది, అది ఉండకుండా పోతుంది.
పోతుందమ్మా.
కానీ ఈ నేను అన్న ఒక తలంపు, దానికి కలిగినటువంటి నానాత్వము, ఇవి అన్నిటికీ ఆధారమై ఉన్నటువంటి కలిగి తొలగని ఒక దివ్యమైన ఒక జ్ఞాన ప్రకాశమే ఆత్మ. అదే నువ్వు, దాని అందే కలిగి తొలుగుతున్నాయి అని తెలుసుకున్న వాటికి ఇవి అన్నీ ఉన్నను తనకంటే కొంచెం అది అన్యంగా ఉన్నట్లు తోచినను అవి అతనికి ఏమాత్రము లేనట్లే.
హ్మ్.
ఒక వ్యవహారాలతో కూడా అలా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏది వచ్చి అట్టే నిలబడి ఉండి నిన్ను పట్టి పీడించడానికి ఏది వచ్చిందల్లా వచ్చినట్లే ఉండడం లేదు కదా, వస్తుంది పోతుంది, గొప్ప సుఖమైన గొప్ప దుఃఖమైన.
లేదమ్మా. పోతుంది. హ్మ్.
కాబట్టి అవి కలిగి తొలిగే అశాశ్వతమైనవే. కాబట్టి వాటికి కలిగి తొలగని తన స్వరూపాన్ని తెలుసుకున్న వాడికి అటువంటివన్నీ ఉన్నా లేనట్లే అని స్పష్టంగా మన స్వరూపాన్ని మనకి తెలియచేశారు భగవాన్ సద్గురుదేవులైన రమణ మహర్షుల వారు.